హలో అండి అందరికీ, welcome back to our channel Deepu's world. మీరు నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్న మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో ఇది.
అ
అక్క, నువ్వు పూజలో వాడే బ్రాస్ ఐటమ్స్ క్లియర్ గా ఒక్కసారి నీ దగ్గర ఏమేమి ఉన్నాయో అన్ని చూపించక్క అన్నారుగా.
ఈ
ఈ వీడియోలో నేను పూజకు వాడే బ్రాస్ ఐటమ్స్ అన్ని మీకు చూపిస్తాను. అవి ఎక్కడ తీసుకున్నాను, వాటి కాస్ట్ ఎంత పడింది, వాటి వెయిట్ ఎంత అని అన్ని విషయాలు కూడా మీతో షేర్ చేస్తాను.
ఐ
అయితే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ ఫోన్ కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
ఫస్ట్
ఫస్ట్ అయితే నా దగ్గర ఉన్న దీపపు కుందులన్నీ చూపించేస్తానండి. ఇవి వచ్చేసి స్టెప్ దీపాలండి.
త్రీ
త్రీ స్టెప్స్ లో ఉంటాయండి. ఒకేసారి మూడు దీపాలు వెలిగించుకోవచ్చు. వీటి వెయిట్ వచ్చేసి రెండు కలిపి వన్ కిలో వరకు ఉంటాయండి.
నేను
తీసుకుని కూడా చాలా అవుతుందండి. అప్పట్లో దీని కాస్ట్ నాకు థౌజండ్ రూపీస్ పడింది. ఇవి నేను రెగ్యులర్ గా అయితే వాడను.
ఇవి
స్పెషల్ డేస్ లో ఏమైనా స్పెషల్ గా పూజలు చేసుకుంటాను కదా, అప్పుడు పూజ గదిలో వెలిగించుకుంటాను. ఇవి వెలిగించుకుంటే పూజ గది అంతా చాలా కలగా అనిపిస్తుంది.
వెయిట్
వెయిట్ ని బట్టి క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటదండి. సేమ్ ఇవే దీపాలు మనకి ఆన్లైన్ లో త్రీ హండ్రెడ్ కి అవైలబుల్ గా ఉన్నాయి, సెవెన్ హండ్రెడ్ కి అవైలబుల్ గా ఉన్నాయి, లెవెన్ హండ్రెడ్ కి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ప్రజెంట్ అయితే బ్రాస్ ప్రైస్ కిలో థౌజండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు అయితే ఉందండి. ఒక్కొక్కసారి మనం ఎక్కువ ప్రైస్ పెట్టేసినా సరే బ్రాస్ ఐటమ్స్ కొన్ని మనకి క్వాలిటీ అనేవి ఉండవు. ఎందుకు చెప్తున్నానంటే ఈ గజలక్ష్మి దీపం తీసుకున్నప్పుడు నేను అది ఫేస్ చేశాను కాబట్టి. ఆల్మోస్ట్ నేను ఇది తీసుకొని కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుంది. ఈ గజలక్ష్మి దీపము అలాగే ఈ శంకు చక్రాల దీపము ఇవి రెండు కూడా నేను అరండాల్పేటలో ఒక షాప్ లో తీసుకున్నాను. బట్ ఈ గజలక్ష్మి దీపం క్వాలిటీ అయితే అస్సలు బాగా రాలేదు. ఇది ప్యూర్ బ్రాస్ ఐటమ్ అయితే కాదు.
దు
దీన్ని నేను ఎంత క్లీన్ చేసినా సరే మచ్చలు మచ్చలుగా వచ్చేస్తది వెంటనే. ఇత్తడిలాగా షైనింగ్ ఉండదు, ఇది రెడ్డిష్ కలర్ లో ఉంటది.
మీకు
వీడియోలో సరిగా అర్థమవుతుందో లేదో గానీ నా దగ్గర ఉన్న అన్ని ఇత్తడి వస్తువులు ఒకలా ఉంటాయి, ఇది ఒక్కటి ఒకలా ఉంటది. ఇది ఫ్రైడే రోజు నేను అమ్మవారి దగ్గర పెట్టుకుంటాను. చాలా మంది కామాక్షి దీపం అనుకుంటున్నారండి, కాదు, అది గజలక్ష్మి దీపము.
దీని
దీని వెయిట్ వచ్చేసి ముప్పావు కిలో వరకు ఉంటుందండి. ఇది నాకు one and half year back eight fifty వరకు ఏమో పడింది.
ద
దీంతో పాటు అదే షాప్ లో ఆ రోజు నేను ఈ శంకు చక్రాల దీపం కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి యాంటిక్ పీస్ అండి. నేను రుద్ది రుద్ది యాంటిక్ అంతా పోయి నార్మల్ గా వచ్చేసింది. దీని వెయిట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటదండి. వన్ అండ్ హాఫ్ కేజీ నుంచి టూ కేజీస్ వరకు ఉంటది.
ద
దీని కాస్ట్ అయితే నాకు కొంచెం ఎక్కువగానే పడింది. ఇది ప్యూర్ బ్రాస్ అండి, హ్యాండ్ మేడ్. దీని కాస్ట్ వచ్చేసి నాకు అప్పుడే టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడింది.
మరి
మరి ఇప్పుడు సేమ్ ఇదే పీస్ ఎంత కాస్ట్ తీసుకుంటారో నాకు తెలీదు. ఇవి రెండు నేను ఒకే షాప్ లో తీసుకున్నాను. ఇంకా చెప్పాలంటే రెండు ఒకే ర్యాక్ లో పెట్టున్నవి, రెండు హ్యాండ్ మేడ్ అని చెప్పారు. బట్ రెండింటి quality different different.
Brass
Brass items ఎప్పుడైనా కూడా మనం క్వాలిటీ అది చూసుకొని తీసుకోవాలండి, లేదంటే ఇలాగే మోసపోతాము. ఇది నేను సాటర్డే రోజు వెంకటేశ్వర స్వామి దగ్గర అయితే వెలిగించుకుంటాను. ఇంకా ఈ కల్పవృక్ష దీపం గురించి అయితే నేను మొన్న ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్పాను.
ఇదైతే
అయితే నేను ఆన్లైన్ లో తీసుకోలేదు, గుంటూరులో తీసుకోలేదండి. ఏదో గుడికి వెళ్ళినప్పుడు అక్కడ నచ్చి తీసుకున్నాను. దీని వెయిట్ వచ్చేసి వన్ కిలో కంటే కొంచెం ఎక్కువ ఉంటది. అప్పుడు నాకు దీని కాస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీ ఎంతో పడింది. చాలా బాగుంటది ఈ దీపం కూడా.
దీని
ఫినిషింగ్ అయితే చాలా బాగుంటదండి. కింద రూట్స్ గాని పైన చెట్టు గాని చాలా అంటే చాలా నీట్ గా ఉంటది.
ఈ
దీపం వెనకంతా కూడా ప్లెయిన్ గానే ఉంటది. ఇది నేను అప్పుడప్పుడు ఫ్రైడే రోజు అమ్మవారి దగ్గర పెట్టుకుంటుంటాను, అప్పుడప్పుడు సాటర్డే రోజు స్వామివారి దగ్గర పెట్టుకుంటూ ఉంటాను.
ఇకపోతే ఈ దీపాల గురించి కూడా ఏదో ఒక షార్ట్ లో షేర్ చేసినట్టున్నాను. ఇవి మా అమ్మ నాకు కాపురానికి వచ్చేటప్పుడు తీసిచ్చింది. ఇవి కూడా రెగ్యులర్ గా వాడుతుంటాను పూజలో.
లో
రెగ్యులర్ గా చేసుకునే పూజలో ఒక్కొక్క రోజు కుందులు కడగడానికి ఓపిక లేదు, టైం లేదు అనుకున్నప్పుడు ఈ చిన్న కుందులు పెట్టేసుకుంటూ ఉంటాను.
ఇవైతే
ఇవైతే డిమార్ట్ లో తీసుకున్నాను. అప్పుడు నేను తీసుకున్నప్పుడు ఒక్కొక్క దాని ప్రైస్ ఫార్టీ నైన్ రూపీస్ ఏమో ఉండింది. ఇంకా ఈ ప్లేట్లు అయితే దీపాల కింద పెట్టుకుంటాను కదా, ఈ ప్లేట్లు కూడా డిమార్ట్ లోనే తీసుకున్నాను నేను.
వీటి
ప్రైస్ అయితే నాకు సరిగా గుర్తులేదండి. ఇంకా ఈ ధూప్ స్టాండ్ గురించి అయితే ఎంత మంది కమెంట్ చేస్తుంటారో నాకు, ఎక్కడ తీసుకున్నారో చెప్పండి అక్క, ఎక్కడ తీసుకున్నారో చెప్పండి అక్క అని.
ఇది
ఇది నేను మీషోలో తీసుకున్నానండి. నేను తీసుకున్నప్పుడు దీని కాస్ట్ నాకు నైన్ సెవెంటీ త్రీ రూపీస్ పడింది. ఇప్పుడైతే నైన్ సిక్స్టీ వన్ రూపీస్ కి అవైలబుల్ గా ఉంది. ఆల్మోస్ట్ దీని వెయిట్ కూడా కొంచెం అటు ఇటుగా ఒక అర కిలో వరకు ఉంటది. ఇది ఇలా ఓపెన్ చేసుకోవచ్చండి దేనికి దానికి సపరేట్ గా. అప్పుడప్పుడు నేను వీటిని ఇలా సపరేట్ చేసి ఆ తామర రేకుల్లో అమ్మవారిని కూర్చోబెట్టుకొని పూజ కూడా చేసుకుంటూ ఉంటాను.
మీషో
మీషోలో ఈ ఐటమ్ మాత్రం నాకు క్వాలిటీ చాలా బాగా వచ్చింది. దీని లింక్ అది ఇవ్వడం కుదరదు కానీ దీని కోడ్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి మీషోలో.
దీనికి
దీనికి పసుపు కుంకాలతో బొట్లు పెట్టుకొని దీంట్లో సాంబ్రాణి వెలిగించుకుంటే చూడడానికి చాలా బాగుంటదండి పూజ గదిలో.
ఈ
ఈ ధూప్ స్టాండ్ ఎక్కడ తీసుకున్నారో చెప్పండి అక్క అని ఆల్మోస్ట్ నాకు వంద పైనే కమెంట్లు వచ్చుంటాయి.
ఇంకా
ఈ రాగి గ్లాసులు ఉన్నాయి కదా, ఇవేంటంటే మా పెళ్లికి ముందు నుంచి కూడా మా వారి దగ్గర ఉన్నాయి. ఇవి వచ్చేసి సిక్స్ సెట్ మా వారు వాటర్ తాగడానికి తీసుకొచ్చుకున్నారంట. అందులో త్రీ గ్లాసెస్ ఏమో వాడారు. మిగిలిన ఈ త్రీ గ్లాసెస్ మాత్రం నేను పూజలో వాడుకోవడానికి తీసుకున్నాను. ఇవి నేను ఆచమనానికి వాడుకుంటూ ఉంటాను.
ఈ
చిన్న కాపర్ గ్లాసెస్ కూడా పూజ కోసమే తీసుకున్నాను. తిరుపతి వెళ్ళినప్పుడు ఏమో ఎవరో తీసిచ్చారు, మా ఆడపడుచో లేదా ఎవరో తీసిచ్చారు, నాకు సరిగా గుర్తులేదు.
ఈ
రెండు స్పూన్స్ కూడా ఈ చిన్న కాపర్ గ్లాసెస్ తో తీసుకున్నవే. వీటి కాస్ట్ అయితే నాకు గుర్తులేదండి. పెద్ద కాపర్ గ్లాసులు అయితే మా వారు తీసుకున్నారు కాబట్టి అసలు తెలియదు, చిన్నవి కూడా నాకు గుర్తులేదు.
ఇది
వచ్చేసి లక్ష్మీ కుబేర కుంచం అండి. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. దీని హైట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అండి. దీని వెయిట్ వచ్చేసి పావు కిలో కంటే కొంచెం ఎక్కువ ఉంటది, అర కిలో కంటే కొంచెం తక్కువ ఉంటది. నేను తీసుకున్నప్పుడు దీని ప్రైస్ నాకు ఫైవ్ థర్టీ ఫోర్ రూపీస్ పడింది.
నేను
ఇప్పుడు ఫైవ్ థర్టీ సెవెన్ రూపీస్ ఉంది. ఇది నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జూన్ సెవెన్ తీసుకున్నాను.
ఇది
దీని క్వాలిటీ కూడా బానే ఉంటది. దీని కోడ్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చూడండి. ఇది ఎలా పెట్టుకుంటాను అనే వీడియో అయితే ఇప్పటి వరకు మన ఛానల్లో చేయలేదు.
ఇది
ఒకవేళ మీకు ఆ వీడియో కావాలంటే నా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, నేను ఈసారి తప్పకుండా చేసి పెడతాను.
ఇంకా
ఈ గిన్నెలు వచ్చేసి ప్రసాదాలు పెట్టుకోవడానికి బాగుంటాయని తీసుకున్నాను. వీటి ప్రైస్ అయితే నాకు గుర్తులేదు, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇవి కూడా ఏదో గుడికి వెళ్ళినప్పుడు తీసుకున్నాను.
ఈ
రాగి చెంబు అయితే మీరు రెగ్యులర్ గా వీడియోస్ లో చూస్తూనే ఉంటారు కదా, నేను గుమ్మం దగ్గర పెట్టుకునే రాగి చెంబు. ఇది నేను మా జాషు పుట్టినప్పుడు తీసుకొచ్చుకున్నాను. చాలా సెంటిమెంట్ నాకు ఈ రాగి చెంబు.
ఇది
పూర్తిగా అరిగిపోయినా సరే ఇది మార్చి కొత్తది తెచ్చుకోవడానికి మనసు రావట్లేదు నాకు. ఎందుకో ఇది పెట్టుకోవడం స్టార్ట్ చేసిన తర్వాతే నాకు ఇంట్లో అంతా బాగుంది అనే ఫీలింగ్ ఒకటి ఉంటది నాకు.
ఇది
ఇది ఒక సెంటిమెంట్ లాగా ఫీల్ అయి పెట్టుకుంటూ ఉంటాను నేను. ఇది పూర్తిగా అరిగిపోయినా సరే మార్చను, ఇంట్లోనే ఎక్కడో అక్కడ దాపెట్టుకుంటాను.
ఈ
మధ్య అంతా వర్షాలు పడితే రాగి చెంబు పెట్టుకోవట్లేదు, ఎందుకంటే మాది రోడ్ సైడ్ ఫ్లాట్ అయ్యేసరికి వాటర్ అంతా పడిపోతాయి వర్షం పడడం వల్ల.
నాకు
రాగి చెంబు ఇంటి ముందు పెట్టుకోకపోతే ఏంటో ప్రశాంతంగా అనిపించదు ఇంట్లో.
ఈ
ఇత్తడి చెంబు వచ్చేసి అమ్మ తీసిచ్చింది నాకు. అదే కాపురానికి పంపించేటప్పుడు ఇత్తడి సామాన్ పంపిస్తారు కదా, వాటిల్లో ఒకటి ఈ చెంబు. ఈ ఇత్తడి చెంబు మాత్రం పెద్దగా వాడనులేండి, ఎప్పుడైనా పూజలోకి అవసరమైనప్పుడు తీస్తుంటాను.
ఈ ఇంకా
ఇంకా ఈ ప్లేట్స్ వచ్చేసి అమ్మవారిని కూర్చోబెట్టుకొని కొంచెం స్పెషల్ గా డెకరేట్ చేసుకొని పూజ చేసుకోవడానికి వాడుకుంటూ ఉంటాను. ఈ పెద్ద ప్లేట్ అయితే ఈ శంకు చక్రాల దీపం, లక్ష్మీదేవి దీపం తీసుకున్నాను అన్నాను కదా, ఆ షాప్ లోనే తీసుకున్నాను.
అప్
ఇప్పుడు ఈ ప్లేట్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీయో ఏమో పడింది. దాని వెయిట్ అయితే సరిగా నాకు తెలియదు. ఇంకా ఈ రెండు ప్లేట్లు మాత్రం ఏదో గృహ ప్రవేశాలకి వెళ్ళినప్పుడు వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చినవి. వాటిలో అప్పుడప్పుడు ప్రసాదాలు పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా ఇది వచ్చేసి ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియోలో చెప్పున్నాను, చాన్నాళ్ళైంది దీని వీడియో చేసి కూడా. లాస్ట్ దీపావళికో ఏమో చేశాను. దీపావళి అప్పుడు మా వారు తీసుకొచ్చారు ఇది. ఇది మా వారు అమెజాన్ లో తీసుకున్నారు. దీని కాస్ట్ అది మా వారికి సరిగా గుర్తులేదంట, అడిగాను. బట్ ఇది కొనాల్సిన వస్తువు ఏం కాదు, మాకైతే ఇది అంత బాగా అనిపించలేదు. ఎందుకంటే రావడమే ఈ వైర్ కొంచెం ఫాల్ట్ వచ్చింది.
ద
దీన్ని పెద్దగా యూజ్ చేసింది కూడా లేదు. లాస్ట్ దీపావళికి రెండు రోజులు పెట్టాను అంతే. ఇంకా మళ్ళీ దీపావళికి పెడతానేమో. మనం ఆ మిడిల్ లో ఉన్న పెద్ద ఫ్లవర్ లో వాటర్ పోసి పెడితే పైన ఆ కుండ ఉంది కదా, దాంట్లోంచి వాటర్ రొటేట్ అవుతూ ఉంటాయి ఫౌంటైన్ లాగా.
మనం ఇదంతా
అంత యూస్ఫుల్ ఏం కాదు, కొనకపోవడమే బెటర్ నాకు తెలిసి.
ఇంకా
ఇంకా ఈ బాక్స్ వచ్చేసి పూజకు కావాల్సిన వస్తువులన్నీ పెట్టుకోవచ్చని మా వారి చేత తెప్పించుకున్నాను. బట్ నేను కొంచెం పెద్ద సైజ్ అడిగాను, ఆయన చిన్నది తీసుకొచ్చారు. ఇంత చిన్న దాంట్లో పూజ వస్తువులన్నీ పెట్టుకోవడానికి అవ్వట్లేదు.
ఇదేదో
ఇదేదో లోకల్ షాప్ లో తీసుకొచ్చారండి, గుంటూరులోనే. కాకపోతే ఆ షాప్ పేరు మాత్రం మా వారికి గుర్తులేదంట. దీని కాస్ట్ మాత్రం ఎయిట్ హండ్రెడ్ పడింది అప్పుడు నాకు చెప్పారు, నాకు గుర్తుంది.
ద
దీన్ని నేను పూజా వస్తువులు పెట్టుకోవడానికి తెప్పించుకున్నాను, కానీ దానికి తప్ప అన్నిటికీ యూజ్ చేస్తాను.
అష్టలక్ష్మి
లక్ష్మి అమ్మవార్ల ముందు చిట్టి గాజులు, ముత్యాలు, గవ్వలు వేసి పెట్టుకుంటాను కదా, ఆ గిన్నెలు ఎక్కడ తీసుకున్నారక్క అని కూడా అడుగున్నారు మీరు. ఆ గిన్నెలు ఎక్కడో తీసుకోలేదండి, ఇందులో ఉన్న గిన్నెల్ని అలా యూజ్ చేసుకున్నాను.
ఆ
మొన్న వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు షార్ట్ వీడియోస్ పెట్టాను కదా, అందులో మీరు గమనించుంటే చిట్టి గాజులన్నీ వేసి పెట్టుకున్నాను కదా, అది ఈ బాక్స్ లోనే అనమాట.
మొన్న
ఇంకా ఈ బాక్స్ మీద మూతనేమో ఫ్రైడే సాటర్డే కల్పవృక్ష దీపం, వెంకటేశ్వర స్వామి నామాల దీపం పెట్టుకుంటాను కదా, వాటి కింద ప్లేట్ లాగా యూజ్ చేసుకుంటాను.
ఇంకా
ఆ ప్లేట్ ఎక్కడ తీసుకున్నారక్క అని కూడా నన్ను అడుగున్నారు. అది ఎక్కడో తీసుకున్నది కాదండి, ఈ బాక్స్ నే ఇన్ని రకాలుగా వాడుకుంటాను అనమాట.
అసలు
అసలు దీన్ని తీసుకొచ్చిన పర్పసే వేరు, దీన్ని వాడుతున్న పర్పసే వేరు.
ఏం
ఏం చేస్తాం చెప్పండి, దీంట్లో పూజ వస్తువులు పెట్టుకుంటే వారం కల్లా అయిపోతున్నాయి, మళ్ళీ రీఫిల్ చేసుకోవాల్సి వస్తుంది. ఇదంతా పెద్ద తతంగం అవుతుంది. అందుకని స్టీల్ the box ఒకటి పెట్టేసుకున్నాను పూజ వస్తువులకి, దీన్నేమో ఇలా వాడేసుకుంటున్నాను.
ఏదైతే
ఏదైతే ఏంటి, మనకు అవసరానికి అయితే పనికొస్తుంది కదా, సో నో ప్రాబ్లం.
ఇంకా
ఇంకా ఈ చిన్నది ఉర్లి వచ్చేసి ఇక్కడే గుంటూరులోనే తీసుకున్నాను. అదే శంకు చక్రాల దీపం, గజలక్ష్మి దీపం, ఆ ప్లేట్, ఈ ఉర్లి, ఈ నాలుగు ఒకేసారి తీసుకున్నాను అరండల్పేటలో ఒక షాప్.
లో
దీని కాస్ట్ వచ్చేసి నాకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇది కూడా కొంచెం వెయిట్ ఉంటది. దీన్ని నేను వెంకటేశ్వర స్వామి దగ్గర వాటర్ పోసుకొని అందులో ఫ్లవర్స్ వేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇది మరీ చిన్నగా ఉంటది, ఈసారి వెళ్ళినప్పుడు కొంచెం పెద్దది తెచ్చుకోవాలని అయితే అనుకుంటున్నాను.
ఇది ఇంకా
ఇంకా ఇది వచ్చేసి మీరు నా పూజా వీడియోస్ అన్నిట్లో చూసే ఉంటారు, ఏకహారతికి వాడుతూ ఉంటాను కదా అదనమాట. దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ ఏమో పడింది. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంటది. ఇది ఎక్కడ తీసుకున్నాను అనేది మాత్రం గుర్తులేదు. అంతకు ముందు నా దగ్గర వేరేది ఉండేది, అది మా రీతు ఎక్కడో పడేసింది, అప్పుడు ఇది తీసుకొచ్చుకున్నాను.
ఇంకా
ఇంకా ఇది వచ్చేసి నేను కర్పూరం హారతి ఇవ్వడానికి వాడతాను. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నానండి.
నాకు
నాకు అప్పుడు దీని కాస్ట్ వచ్చేసి వన్ నైన్టీ ఫోర్ రూపీస్ పడింది. ఇప్పుడైతే దీని cost two not seven rupees ఉంది. నేను ఇది July first two టూ థౌజండ్ ట్వంటీ త్రీలో తీసుకున్నాను.
ను
క్వాలిటీ అయితే పర్లేదు, బానే ఉంది. అంత సూపర్ అయితే కాదు. సో అందుకే నేను కోడ్ అయితే ఇవ్వట్లేదు.
ఇ
ఇంకా ఈ కలసం డీటెయిల్స్ ఇవ్వమని కూడా చాలా మంది కమెంట్ చేస్తున్నారు. ఇది కూడా నేను హైదరాబాద్ లో బ్రాసో వరల్డ్ అనే షాప్ లోనే తీసుకున్నానండి.
డి
దీని వెయిట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటది. Almost two and half K G నుంచి త్రీ కేజీస్ వరకు ఉంటది. ఇది యాంటిక్ పీస్ అండి.
ఇది
ఫినిషింగ్ అయితే చాలా నీట్ గా ఇచ్చారు. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా.
మ
మాకు వరలక్ష్మి వ్రతంలో కలసం పెట్టుకునే ఆనవాయితీ అయితే లేదు. సో ఇది పెట్టుకుంటే బాగుంటుంది కదా అనే థాట్ లో తీసుకున్నాను నేను.
డి
ప్లేట్ లో బియ్యం పోసుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకొని ఇది పెట్టేసుకుంటూ ఉంటాను వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు.
మ
మధ్యలో కొబ్బరికాయ వచ్చి డబల్ లేయర్ లో మామిడాకులు పెట్టుకున్నట్టు ఉంటది కలసము. చిన్న చిన్న గ్యాపులు కూడా ఇచ్చుంటారు. మనం కలసంలో ఎలా అయితే వాటర్ లో పసుపు కుంకుమ వేసి పెట్టుకుంటామో ఆ వాటర్ అంతా ప్రిపేర్ చేసుకుని ఆ గ్యాప్ లోంచి వాటర్ ఫిల్ చేసుకోవచ్చు. ఆ వాటర్ ని మళ్ళీ వంపి ఈజీగా బయటికి తీసేయచ్చు.
చు
ఫినిషింగ్ అయితే చాలా బాగుంటదండి.
ష
షాప్ పేరు వచ్చి బ్రాసో వరల్డ్ అండి. మీరు ఒకసారి యూట్యూబ్ లో సెర్చ్ చేయండి, కనిపిస్తుంది. ఇంకా నేను ఇంతకంటే చెప్తే అదేదో ప్రమోషన్ చేసినట్టు ఉంటది. దాని లింకులు అది ఇవ్వడం అయితే కుదరదు.
ఏ
ఏ షాప్ లో అయినా ఒకటే అండి. దూరపు కొండలు నునుపని మనం ఎక్కడెక్కడో వెతుక్కుంటూ ఉంటాం గానీ మన ఇళ్ళ దగ్గర ఉన్న షాపుల్లో కూడా బ్రాస్ ఐటమ్స్ బానే ఉంటాయి. బట్ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, బ్రాస్ ఐటమ్స్ కేజీ థౌజండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటాయి. అంతకంటే ఎక్కువ అయితే పెట్టకండి.
క్వా
క్వాలిటీ మాత్రం మీరు దగ్గరుండి చూసి తీసుకోండి. ఒక షాప్ కాకపోయినా ఇంకో షాప్ కైనా తిరిగి చూసి తీసుకోండి.
ఇంక్
ఇది వచ్చేసి అగరబత్తీలు వెలిగించుకునే స్టాండ్ అండి. ఇది కూడా డిమార్ట్ లోనే తీసుకున్నాను అనుకుంటా. ఈ బుజ్జి చెంబు ఉంది కదా, ఇది మా పెద్దమ్మ మాలకొండ వెళ్ళినప్పుడు నాకు తెచ్చిచ్చింది.
అంత
అంతకు ముందు అయితే తులసి చెట్టు దగ్గర వాడేదాన్ని ఈ బుజ్జి చెంబుని. ప్రస్తుతానికైతే ఆచమనానికే వాడుతున్నాను.
ఇంక్
ఇంకా ఈ బుజ్జి బుజ్జి క్యూట్ గిన్నెలు గ్లాసులు ఉన్నాయి కదా, ఇవైతే నేను షిరిడి వెళ్ళినప్పుడు స్ట్రీట్ షాపింగ్ లో తీసుకున్నానండి.
డి
వీటి కాస్ట్ కూడా చాలా తక్కువ పడింది. ఈ బుడ్డి గ్లాస్ ఉంది కదా, దీని కాస్ట్ ఒకటి టెన్ రూపీస్ పడింది. ఈ గిన్నె కాస్ట్ ఏమో ఫిఫ్టీన్ రూపీస్ పడింది. ఈ రెండు గిన్నెలు రెండు గ్లాసులు కలిపి నాకు మొత్తం ఫిఫ్టీ రూపీస్ కి వచ్చేసాయి.
ఈ
గ్లాసులు మాత్రం లైట్ వెయిట్ గా ఉంటాయి కానీ గిన్నెలు మాత్రం కొంచెం వెయిట్ ఉంటాయి. ఈ గిన్నెల్లో నేను అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు వేసి పెట్టుకుంటాను.
ఈ
ఈ గ్లాసులేమో అమ్మవారి దగ్గర పాలు పెట్టుకోవడానికి, ప్రసాదంతో పాటు వాటర్ కూడా పెట్టుకుంటాం కదా, వాటర్ పెట్టుకోవడానికి యూజ్ చేస్తాను. ఈ వీడియోలో నేను పూజకు వాడే వస్తువుల వరకే చూపించగలిగానండి.
ఈ
ఇప్పటికే వీడియో చాలా లాంగ్ అయిపోయింది. నా దగ్గర ఉన్న ఇత్తడి దేవుని ప్రతిమలు కూడా చూపించమని అడుగుతున్నారు.
నాది
వాటి గురించి అయితే క్లియర్ గా చెప్తూ ఇంకో వీడియో చేస్తానండి. ఈ వీడియో మీరు ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటది.
ఈ.
మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.